అలా చెప్పండి, ఏదైతే పరకామణి కేసులో మనం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, రెండు రోజుల క్రితం మాట్లాడాడు, దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఒక పెద్ద దొంగకి చిన్న దొంగతనం అనే ఒక అవగాహనతో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాడు అన్నమాట. అక్కడ జరిగింది అమౌంట్ లేదంటే ఏదైనా వస్తువు అదిగా సబ్జెక్ట్, ఎక్కడ జరిగింది అనేది అక్కడ మనకి విషయం తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో చిన్న గుండు సూది పోయినా కూడా భక్తుల మనోభావాలను కించపరిచే ఉద్దేశంగా తీసుకుంటాం. అలానే జగన్మోహన్ రెడ్డి ఒక దొంగని వెనకేసుకొచ్చాడంటే ఆయన ఎంత దొంగ అయితే ఇది చిన్న విషయం అంటాడు. ఆయన పెద్ద గజ దొంగ. ఈ రాష్ట్రాన్ని దోచేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసి దొంగల్ని హంతకుల్ని వెనకేసుకురావడం ఆయనకు ఒక పరిపాటి అయిపోయింది. అలాంటి అలాంటి వ్యక్తిని అసలు ఏం చేయాలనేది కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగం అంటూ లేకుండా పోయింది.
అంటే మరి రాజ్యాంగం అంటున్నారు కాబట్టి ఆయన రాజ్యాంగ పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రమాణం చేస్తాడు, అందరినీ సమానంగా చూస్తాను, అన్ని కులాలను సమానంగా చూస్తాను అని చెప్తాడు. కానీ ఇక్కడ ఆయన వైలేషన్ చేసే విధంగా ఉంది కదా ఆయన వ్యాఖ్యలు.
అదే అన్ని కులాల్ని అన్ని మతాల్ని కాదు ఆయన చేసేది. దొంగతనాలు చేసేవాళ్ళని, హత్య హత్యలు చేసేవాళ్ళని, దోపిడీలు చేసేవాళ్ళని, మానభంగాలు చేసేవాళ్ళని వాళ్ళని వెనకేసుకొస్తాడు. హత్య చేసి ఏం చేస్తాడు? గుండెపోటు అని చెప్తాడు. దొంగతనం చేసి ఏం చెప్తున్నాడు? చిన్న దొంగతనమే కదా అంటాడు. రేపొద్దున ఆడవాళ్ళని ర్యాగింగ్ చేసినా కూడా అదే చెప్తాడు. అదే కదా మనం చూసాం గత ఐదేళ్ళు గంజాయి కేసులు, గంజాయి తాగేసి అమ్మాయిలు మానభంగం చేయడం, మళ్ళీ మర్డర్లు చేయడం. ఆయనకి పెద్ద విషయాలు కాదు ఆయన చేసిన దాంతో పోల్చుకుంటే. వాళ్ళ ఇంట్లోనే హత్యలు జరిగినాయి, దానికి ఇంతవరకు ఏది కూడా సమాధానం లేదు. ఇంతవరకు ఆయన అన్ని వేళ్ళు ఆయన ఇంటి వైపు చూపెడుతున్నాయి, దానికి సమాధానం లేదు. వాళ్ళ చెల్లి ఎందుకు బయటికి వెళ్ళిపోయిందో దానికి సమాధానం లేదు. ఇలాంటి వ్యక్తి అసలు సమాజంలో ఉండకూడదు అనేది నా ఉద్దేశం.
అంటే మరి ఆయన ఏమన్నా నేనే వస్తాను అధికారంలోకి, నాదే రాజ్యం అని చెప్పి అంటున్నాడు కదా.
అప్పుడు కూడా చెప్పాడు one seventy five to one seventy five అని. ఏమైంది? పదకొండేళ్ళకి పదకొండు పదకొండు సీట్లకి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పుడు అదే మేకపోతు గాంభీర్యం మాటలు మాట్లాడుతూ ఉంటాడు. రేపు ఆ పదకొండు కాదు ఒక సీటుతో ఇంట్లో కూర్చోబెడతారు.
అంటే తొమ్మిది అనేది ఆయన లక్కీ నెంబర్ అంటున్నాడుగా, నా లక్కీ నెంబర్ నాదే కాబట్టి నేనే వస్తానని చెప్తున్నాడుగా.
లక్కీ నెంబర్లు లక్కీ డేలు ఏం ఉండవండి. ప్రజలకి ఏదైతే సంక్షేమం అభివృద్ధి నిజంగా నిస్వార్థంగా చేస్తారో ఆ నాయకుని కావాలని కోరుకుంటాడు. నాది single line one seventy five వస్తాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను మళ్ళీ వస్తాను, ఇవన్నీ మీరు కాదు నిర్ణయించేది, ప్రజలు ప్రజలు నిర్ణయిస్తారు. దీనికి మీరు ఊహించేసుకొని పాఠకాల కన్నం అనేది అది అసాధ్యమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా లక్ష్మీపార్వతి గారు మాట్లాడుతున్నారు, లోకేష్ గారు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించాడని చెప్పి అంటుంది, దాన్ని నిజమే అంటారా?
విద్యా వ్యవస్థని భ్రష్టు పెట్టించాడు అంటున్నారు. ఏ రోజైనా స్కూల్కి వెళ్ళి విజిట్ చేశాడా జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ళలో? ఎప్పుడైనా స్కూల్తో మాట్లాడా? వాళ్ళ స్కిల్స్ గురించి ఏమైనా తెలుసుకున్నాడా?
అసలు లోపలికి వెళ్ళి బెంచ్ పక్కన కూర్చొని ఒక స్టూడెంట్ లాగా ఎప్పుడైనా కూడా కూర్చొని అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్నాడా? నిజంగా అసలు విద్యా వ్యవస్థ అంటే ఏంటి? నాణ్యమైన విద్య. అంతేగాని బ్యాగుల మీద నా ఫోటోలు, పుస్తకాల మీద నా ఫోటోలు, పలకల మీద నా ఫోటోలు, బెల్ట్ మీద నా ఫోటోలు వేసుకునే నాయకుడు నాయకుడు కాదు. వాళ్ళ స్కిల్స్ని బయటికి తీసుకురావాలా, వాళ్ళకి ఏ ఏ అయితే వస్తువులు కల్పించాలో, ఎలా ముందుకు వెళ్తారో వాళ్ళు, వాళ్ళకి ఏమి కల్పించాలని నిజంగా తెలుసుకునే నాయకుడే నాయకుడు.
మరి ఇక్కడ మొన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏదైతే వెళ్ళి స్కూల్లో విజిట్ చేసి వాళ్ళతో మాట్లాడారో దాన్ని కూడా యాక్షన్ కట్ అనే విధానంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. నిజంగానే యాక్షన్ కట్ అంటారు అక్కడ జరిగేది అంతా?
యాక్షన్ కట్ అనేది ఫోటోలకు దిగేది ఈయన. ఏది కొబ్బరికాయ కొట్టడానికి కూడా రాయిని పైకి తీసుకెళ్తే అప్పుడు కొడతాడు యాక్షన్ కట్. నిజంగా నాకు ఆ రోజు ఆ సన్నివేశం చూసి సినిమా ఫీల్డ్ గుర్తొచ్చింది. ఎవరు యాక్షన్ కట్టో, నిజంగా ఎవరు ప్రజాసేవకుడో ప్రజలకు తెలుసు. ఈయన అడిగే పిచ్చి ప్రశ్నలకి మనం సమాధానం చెప్పాల్సిన విషయం అర్థమైతే అవసరం లేదు.
అదేవిధంగా ఏదైతే ఈయన ప్రోగ్రాంకి వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వేరే ప్రోగ్రాంకి వెళ్తున్నారు, అక్కడ ఖర్చు పెట్టేది కూడా విపరీతంగా ఖర్చు పెడుతున్నారు, లగ్జరీగా అలవాటు పడ్డారు, లగ్జరీగా తిరుగుతూ ఉన్నారు, రోడ్ల మీద తిరగట్లేదు, ప్రజల్లోకి రావట్లేదు అని చెప్పి అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఈయన హయాంలో స్పెషల్ ఫ్లైట్ల ఖర్చు ఎంత, ఈయన తిన్న ఎగ్ పప్పుల ఖర్చు ఎంత, ఈయన తిన్న స్నాక్స్ ఖర్చు ఎంత, ఈయన ఖర్చు పెట్టిన టూర్ ప్లాన్ల ఖర్చు ఎంతో ఒకసారి డిబేట్కి రమ్మనండి. చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆయన ఖర్చు పెట్టింది ఎంతో డిబేట్కి రమ్మనండి. చర్చిల్లో విషయాలు తెలుస్తాయి. అంతేగాని ఏదో బురద జల్లేసో మీరు దులుపుకోండి అంటే కరెక్ట్ కాదు. అది ఏదైనా పేపర్ వైజ్గా తీసుకురండి, మేము నిరూపిస్తాం.
అంటే ఛాలెంజ్ విసురుతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి.
ఎస్, ప్రజాస్వామ్యాన్ని లూటు చేసిన ఏకైక వ్యక్తి భారత రాజ్యాంగంలో, భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. ఎప్పుడు కూడా మొన్న భువనేశ్వరమ్మతో పర్సనల్గా ప్రోగ్రామ్ ఉంటే చంద్రబాబు గారు వెళ్తే ఆయన సొంత ఖర్చులతో వెళ్ళాడు. గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఉండి కూడా అది నిస్వార్థంగా నిస్ నిస్వార్థమైన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అంతేగా నీలాగా ప్యాలెస్లు కట్టుకొని ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించేసి బెంగళూరులో ప్యాలెస్, రుషికొండలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, ఎవరు డబ్బండి? ఎన్ని లక్షల కోట్లు దోచేశాడండి నువ్వు? ఇవన్నీ ఏంటంటే ఏదో నోటికొచ్చింది వాగేయడం, వాళ్ళే నిరూపించుకుంటారని చెప్పి ఏదో ఏదో ఒకటి చేయాలి, ప్రెస్ ముందుకు రావాలి, ఏదో ఒకటి మాట్లాడాలి. అంతేగాని దాంట్లో ఒక అర్థం ఉండదు, ఓ పరమార్థం ఉండదు.
అదేవిధంగా రెండు లక్షల కోట్లు తెచ్చి సంక్షేమ పథకాలు ఏమిట్లే నేను వస్తే ఇస్తా అని చెప్పి అంటున్నాడుగా.
ఈయన రావాలి కదండి, అవన్నీ పగటకల్లో. మేము నిజంగా సంక్షేమంలో ఎంత ఖర్చు పెట్టాం మొత్తం మా దగ్గర లిస్ట్ ఉంటుంది. మీకు శ్వేతపత్రం అనేది ఒకటి రిలీజ్ చేసే ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే ఏదైతే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే. మీరు దేని మీదైనా చెప్పండి, శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. మీరు గత ఐదేళ్లు దేని మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారా? ఎవరైనా కనీసం మిమ్మల్ని క్వశ్చన్ వేశారా? ఆ క్వశ్చన్ వేసేవాడిని ఎవరైనా బతకనిచ్చారా? ఏంటండి మీరు చెప్పే మాటలు?
అదేవిధంగా మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయకుండా ఉంటాను, కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాం అన్నాడు. ఆ కోటి సంతకాలు దాటిపోయింది, ఇంక ఎక్కువైందని చెప్పి సజ్జల రామకృష్ణ రెడ్డి అంటున్నారు. నిజంగానే కోటి సంతకాల సేకరణ రాష్ట్రంలో జరిగిందంటారు? అసలు ప్రజల్లోకి వెళ్ళారంటారా?
జగన్మోహన్ రెడ్డిని ఉరేయాలని చెప్పి నేను వందల కోట్ల సంతకాలు తీసుకుంటా, ఉరేస్తారా?
ఏముందండి సంతకాలు? చదువు లేని ఏరియాలో పెట్టి రారా సంతకం పెట్టరని చెప్పి సంతకం పెట్టించుకుంటున్నారు. వందల మంది పెట్టొచ్చు, నేను పెట్టొచ్చు. నేను కూడా ఒక రెండు కోట్లు మూడు కోట్ల సంతకాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి నేను సంతకాలు సేకరణ చేస్తా. ఉండకుండా చేస్తారా?
అంటే నిజంగా నా పని చేస్తారా మీరు గట్టిగా?
మా ప్రభుత్వం మా పార్టీ పిలుపునిస్తే చేస్తా నేను. మా పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి నేను నిస్వార్థంగా చేస్తా నేను. నిజంగా ఆ స్వ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని నా ఉద్దేశం.
ఇక్కడ ఆయన రాజ్యాంగ ఉల్లంఘన పాల్పడ్డాడు కాబట్టి దాని మీద ఏమన్నా మీరు ఏమైనా కోర్టుకు వెళ్ళేది ఉంటుందా, లేకపోతే రాష్ట్ర గవర్నర్ కలిసే అవకాశం ఉంటుంది అంటారా?
అది మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. నేను ఒక ఒక ఏరియా నాయకుడినే కానీ రాష్ట్ర నాయకుడిని కాదు. మా పార్టీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని బట్టి.